కానీ చాలామందికి సంవత్సరం మొత్తంలో ఎక్కడ లేని భక్తి వచ్చేస్తుంది ఈ సమయంలో. తప్పేం కాదు, కానీ చాలామంది ఏంటంటే 40 దినాలు అనేక మంది ఆచార భక్తి, ఆచారమైన రీతిగా జీవితాన్ని జీవిస్తాం అయిపోతుంది. ఉపవాసం ఉంటారో లేదో మీ ఇష్టం అండి. దేవుడు మీరు చేసే ఉపవాసం కన్నా మీరు చేసే ప్రార్థన వినాలని ఆశపడుతున్నాడు. మీరు ఏమి తినకుండా ఉంటారు అనే దాన్ని ఎదురు చూస్తాం కన్నా దేవుడు మీరు ఆయనతో ఏమి మాట్లాడతారో, ఎలాగ మాట్లాడతారో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు మీరు ఉపవాసం ఉంటున్నాను అనేటప్పుడు మీరు ఆయనతో సమయాన్ని గడుపుతారని ఆశపడుతున్నారు. If you are not ready to spend time with God, do not fast. మీరు కానీ ఉపవాసం ఉండదలుచుకున్న వారు ఉపవాసం ఉన్నదప్పుడు ఆ ఉపవాసం ఉన్న సమయము ప్రార్థనలో గడపకపోతే దయచేసి ఉపవాసము ఉండకండి. ఉపవాసం ఉన్నదప్పుడు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడి దేవుని ఆత్మతో సహవాసం కలిగి ఉండకపోతే ఏ ఆత్మతో వస్తుంది? దురాత్మ వస్తుంది. If you are fasting, humble down and pray. ఉపవాసం అంటేనే మన తగ్గింపుకి సాదృశ్యం. మనం తగ్గించుకున్న వారిని ప్రార్థన చేయాలి. తగ్గించుకున్న వారిని పనులు చేసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, సొంత ఆశల్లో, సొంత కేకలు, ప్రేయర్ పేరుకి నేను అన్నం తింటలేదు, నేను fasting అంటాం వలన makes no sense. So be very careful. ఎందుకంటే మన దేహం ఎప్పుడు బలహీనం అవుతుందో అపవాది ఈజీగా, సులువుగా మన ఆత్మను పడవేస్తుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు తిండి తినకుండా, నీవు బలము లేకుండా, నువ్వు తగ్గించుకుంటూ దేవా నాకు సహాయం చేయి, నన్ను మార్చు, నా పట్ల నీ చిత్తాన్ని జరిగించు అని అడుగుతాను బట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు తగ్గించుకుంటావు చూడు, నువ్వు 10 మాటలు మాట్లాడాల్సిన అవసరం లే, ఒక్క మాట కూడా నిజమైన తగ్గింపుతో నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు చూడు, I will do what it takes. దేవుడు అంటున్నాడు, నీవు ఉపవాసం ఉండి నువ్వు నా కొరకు మొరపెడితే I will answer you instantly. అది ఉపవాస ప్రార్థనా శక్తి. It is you saying, దేవా నాకు కుదరదు, నేను కాదు, నీవే. కాబట్టి మీరు ఉపవాసం ఉన్నప్పుడు నిజంగా ఈ 40 days it has to transform you. మిమ్మల్ని లోపల నుండి మార్చాలండి, మిమ్మల్ని లోలో నుండి నూతనపరచాలి, మీ మైండ్ సెట్ నూతనపరచాలి, మీ సమయం నూతనపరచాలి, మీరు వాడే సమయము, మీరు దేవునితో గడిపే సమయము. ప్రతిరోజు మీరు దేవుని సన్నిధిలోకి వస్తా అలవాటు చేసుకున్నారు అనుకోండి, 40 days తర్వాత దేవునితో సమయం గడపని చెప్పాల్సిన అవసరం ఉంటుందా? Which means you are making your life style a habit. ఒక నూతనత్వాన్ని నేర్చుకుంటున్నారు, దేవునితో సమయం గడుపుతాం. కానీ ఈ 40 daysలో మీరు వ్యక్తిగతంగా దేవునికి ఎంతో దగ్గరగా చేరాలని, దేవుని అభిషేకం ద్వారా నింపబడాలని, దేవుడు మీ నోటి నుండి వచ్చే మాటని నెరవేర్చాలని.